మనమైతే visakhapatnam స్టేషన్ దగ్గరికి అయితే వచ్చామండి. నా ట్రైన్ అయితే 7th platform మీద అయితే ఉంది. 9:05కి అయితే ఇప్పుడు ట్రైన్ ఉంది. సో నేను వెళ్తున్నాను. సో మనం చూసుకుంటే వైజాగ్ రైల్వే స్టేషన్ అయితే ఇండియాలోనే బెస్ట్గా క్లీన్గా ఉంటుందండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం visakhapatnam రైల్వే స్టేషన్లో ఉన్నామండి. సో నేను ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో అయితే వీడియోస్ అయితే వ్లాగ్స్ చేశాను అండ్ బైక్ మీద అయితే వెళ్ళేవాడిని. సో ఫస్ట్ టైం అయితే నేను ట్రైన్లో వెళ్ళి మీకు వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో మనమైతే ఈ ఇయర్లో గుజరాత్ కంప్లీట్ ట్రిప్ అయితే మీకు చూపిస్తాను. 7 నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చామండి. సో S2 కంపార్ట్మెంట్లో నా నెంబర్ ఉంది. సో లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడైతే వెదర్ చాలా హాట్గా అయితే ఉంది. ఇంకో 10 మినిట్స్లో అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో నా బెడ్ వరకు అయితే వచ్చేసా. ముందుగా లగేజ్ అయితే పైన పెట్టేద్దాం. నేనైతే ఎక్కువ లగేజ్ తీసుకుని రాను, మీకు తెలిసిందే. కొత్తిమీర, కరివేపాకు అలాంటివి ఏం తేకుండా జస్ట్ ఒక వాటర్ బాటిల్, 2-3 జతలు, ఒక చెప్ప ఇవన్నీ పట్టుకొని అయితే మనం వచ్చేసాం. సో వీడియో అయితే బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ట్రైన్ జర్నీలో ఎక్కడికి వెళ్తున్నాం మనం డిస్కస్ చేయలేదు కదా. visakhapatnam నుండి రాయపూర్కి అయితే మనం వెళ్తున్నాం. రాయపూర్ నుండి రేపు మార్నింగ్ 5కి అక్కడ దిగిన తర్వాత ఆఫ్టర్నూన్ 11కి ఒక ట్రైన్ ఉంటుంది. అది డైరెక్ట్గా వడోదర వరకు వెళ్తుంది. అక్కడ నుండి Statue of unity అయితే ఉంటుంది, 90 కిలోమీటర్స్. సో రూట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. సో వీడియోకి అయితే ముందైతే లైక్ చేయండి. అందరూ ఎక్కేసారు. సో ట్రైన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, మనం లోపలికి అయితే వెళ్దాం ఇంకా. సో ఉండవల్లి కేవ్స్ కానీ, పంచారామాలు, వైజాగ్, రాయగడ అండ్ తియ్యమల్లి, ఎవ్రీ ప్లేస్ నేనైతే బైక్ మీద అయితే వ్లాగ్ చేశాను. ఫస్ట్ టైం నేను ట్రైన్లో వ్లాగ్ చేస్తున్నాను. మనం చూస్తుంటే నాకైతే విండో సీట్ అయితే వచ్చింది, నా ఫేవరెట్ సీట్. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, అవుట్కట్స్కి అయితే వచ్చాం. కంచరపాలెం ఇవన్నీ దాటుతున్నాం. వడోదర అనేది గుజరాత్లో ఒక డిస్ట్రిక్ట్. ఉక్కు మనిషి అయితే మీకు తెలుసు కదా, సర్దార్ వల్లభాయ్ పటేల్. అతని స్టాట్యూ అయితే 597 అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. సో అంత ఎత్తు కట్టడానికి కారణం ఏంటి, అది ఎప్పటి నుండి ఎప్పుడు కట్టారు, దాని ప్రత్యేకత ఏంటి, క్లియర్గా మీరైతే రేపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీడియోలోని. సో దాని గురించి అయితే అక్కడికైతే మనం వెళ్ళి మాట్లాడదాం. బట్ వైజాగ్లో సమ్మర్ అయితే గులాబ్ జామ్స్ అయితే డ్రై అయిపోయాయండి, చాలా హాట్ అయితే ఉంటుంది, మామూలుగా అయితే లేదు.
సో నేనైతే ఇప్పుడైతే టిఫిన్ చేసి రెస్ట్ తీసుకుని మార్నింగ్ ఫ్రెష్గా అయితే మనం వ్లాగ్ చేద్దాం. So good night. Good morning. Time అయితే 6:30 అవుతుందండి. సో నేను రాయపూర్ దగ్గరికి అయితే వచ్చేస్తాను అనుకున్నా, బట్ ట్రైన్ అయితే 3 అవర్స్ డిలే అయితే ఉంది. సో టిట్లాగఢ్ దాటిన తర్వాత కంతాబంజీ అనే స్టేషన్ దగ్గర అయితే ట్రైన్ ఆగింది. 9:30 10కి అయితే వెళ్ళొచ్చు. నాకు మళ్ళీ 1:30కి వడోదరకి అక్కడ రాయపూర్ నుండి ట్రైన్ అయితే ఉంది. సో దానికి రీచ్ అయితే సరిపోతుంది. సో అక్కడ నేను దిగి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి నేను మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. టిట్లాగఢ్ అనేది ఒరిస్సాలో అయితే ఉందండి. సో మనం ఒరిస్సా క్రాస్ చేసి రాయపూర్ అయితే వెళ్తున్నాం. పైలట్ అంకుల్ హార్న్ అయితే కొట్టారు, మనం ట్రైన్ అయితే ఎక్కేద్దాం. మనమైతే ఫైనల్గా రాయపూర్ అయితే వచ్చామండి. కొంచెం లేట్ అయినా యాక్చువల్లీ నేను 7కి రావాలి కదా, 3 అవర్స్ ట్రైన్ అయితే లేటు, టీ లేదు, టిఫిన్ లేదు. సో నేను కింద వెయిటింగ్ హాల్ ఉంది, కింద వెయిటింగ్ హాల్ అయితే ఉంది. వెయిటింగ్ హాల్లో లగేజ్ అయితే పెట్టేశాను. లగేజ్ పెట్టి బయటకు వెళ్తున్నాను. శుభం, ఎక్సలేటర్ కూడా వర్క్ అవ్వట్లేదు. సో బయటకు వెళ్ళి టిఫిన్ ఏమైనా టిఫిన్ చేసి మళ్ళీ ట్రైన్ ఎన్ని గంటలకో వస్తుంది, అది కూడా 2 అవర్స్ లేట్ ఉంది. వడోదర వెళ్ళాల్సిన ట్రైన్ 1:30ది 3:30 చూపిస్తుంది. సో మనం వడోదర వెళ్ళి చూడాలి. ఫస్ట్ అయితే టిఫిన్ అయితే చేయాలి. ఈ రైల్వే స్టేషన్ ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి రాయపూర్లో. నేను స్టేషన్ బయటికి రాగానే ఆటో వాళ్ళు అయితే అడుగుతున్నారు ఎక్కడికెక్కడికి అని. నాకే తెలియదు ఎక్కడికి వెళ్తానో, గో విత్ ఫ్లో. సో చూడాలి. ఫస్ట్ Statue of unity అనుకున్నాం కనుక అక్కడికి షెడ్యూల్ అయితే ప్లాన్ చేశాను. ఫస్ట్ నేను బయట టీ టిఫిన్ చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోతా. బయట అయితే టెంపరేచర్ అయితే చాలా వేడిగా అయితే ఉంది. 10:15 టైం అవుతుంది ప్రజెంట్. ట్రైన్ అయితే 9:30కి మనం ఎగ్జాక్ట్ లొకేషన్కి అయితే మనం రీచ్ అవ్వాలి. బట్ అన్ఫార్చునేట్లీ 6 అవర్స్ లేట్లో అయితే నడుస్తుంది. నా షెడ్యూల్ ప్రకారం అయితే స్టాట్యూ ఆఫ్ యూనిటీకి నేను 2:30 ఆ టైంకి వెళ్ళాల్సి ఉంటుంది. బట్ మేము వెళ్ళేసరికి 5:30 6 అయితే అవ్వచ్చు మేబీ. సో ఎలా లేదన్నా అక్కడ మినిమం 2 అవర్స్ అయితే టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం అక్కడికి వెళ్ళేసరికి ఎలా అవుతుందో ఏంటనేది. హలో అండి, ఫైనల్గా అయితే మనం వడోదర స్టేషన్కి అయితే వచ్చాం. మొహం మీద పడుతుంది సన్లైటింగ్ అనేది. 37 డిగ్రీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ టెంపరేచర్ అయితే ఉంది. సో మనం రిచ్ కదా, సవగ్గా వచ్చింది ఏసీ ట్రైన్లో. కొంచెం బాడీ మొత్తం కూల్ అయింది. సడన్గా బయటకు వచ్చేసరికి బాగా ఎండ అయితే తగులుతుంది. నార్మల్గా ఈ టైంలో 3 తర్వాత టెంపరేచర్ అనేది ఆటోమేటిక్గా డౌన్ అవుతూ ఉంటుంది. సో అది పక్కన పెడితే మనం ఇప్పుడు వెళ్తున్నాం, బస్సులో అయితే వెళ్తున్నాం అండి. 90 కిలోమీటర్స్ ఇక్కడ నుండి ఉంటుంది Statue of unity అని. సో అక్కడికి వెళ్ళి అది క్లియర్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. నైట్ అయితే అసలు నిద్ర అయితే లేదు, కళ్ళు అయితే వాచిపోయి పిల్లలు అయితే అరిగిపోయి.
So water, tiffin, night tiffin లేవు, నైట్ టిఫిన్ లేదు, మార్నింగ్ కూడా ఏం లేదు. ఆఫ్టర్నూన్ మన రైల్వే ఫుడ్ మీకు తెలిసిందే కదా, స్పెషల్గా ఉంటుంది మీల్స్ అనేది. ఆ మీల్స్ అయితే తీసుకున్నాను. మీల్స్ తీసి ఏదో ఏదో ఒకటి చేస్తాను, జర్నీ అయితే కంప్లీట్ చేశాను. ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో statue of unity full video అయితే ఉంటుంది, మిస్ అయితే అవ్వకండి. మొత్తం కంప్లీట్గా అండ్ డీటెయిల్గా అయితే ఉంటుంది ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది, అండ్ అక్కడికి ఎలా వెళ్ళాలి ఏంటనేది కూడా ఉంటుంది. నేను ప్రెజెంట్ అయితే ఆ వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి. నేను ఇంకా మంచి వ్లాగ్స్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. షేర్ చేసినట్లయితే రీచ్ కూడా వస్తుంది. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. జై హింద్.